జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థుల నగ్న పూజ ఎక్కడంటే మంతాని IT minister నియోజకవర్గంలో జరిగినటువంటి భయంకరమైన పరిస్థితి. IT minister నియోజకవర్గంలో ఇవాళ ఉన్నటువంటి పేద కుటుంబాన్ని ఆసరా చేసుకొని అక్కడ పనిచేసేటువంటి వార్డెను కొంతమంది మీరు భయంకరంగా మీరు ఆర్థికంగా ఎదుగుతారు, మీరు కోటీశ్వర్లు అవుతారు, మీ పేదరికం పోద్ది అని అక్కడ ఉన్నటువంటి ఒక ఆ మహిళలను తీసుకొచ్చి నగ్న పూజలు చేయించేటువంటి ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి భయంకర పరిస్థితిని మంతాని నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక సంఘటన ఇది. IT minister ప్రాతినిధ్యం వహించేటువంటి మంతాని నియోజకవర్గం. ఇక్కడ మనం చూద్దాం. మూఢనమ్మకాలు ముసుగులో బాలికల హాస్టల్ వసతి గృహంలో దారుణానికి ఒడిగట్టారు. కనక వర్షం కురుస్తుందని, డబ్బు కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతుందని ఏకంగా విద్యార్థులతో నగ్న పూజలకు ఒడిగట్టారు. హాస్టల్లో వంట పనిచేసే వంట మనిషి ఈ దారుణానికి పాల్పడడం ఇంకా విడ్డూరం. ఈ దారుణ ఘటన పెద్దపల్లి జిల్లా మంతాని పట్టణంలోని బాలికల వసతి గృహంలో సోమవారం రాత్రి చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే పెద్దపల్లి జిల్లా మంతాని పట్టణంలోని ప్రభుత్వ బాలికల వసతి గృహంలో పొరుగు జిల్లా చెందిన ఓ విద్యార్థిని తన సోదరుతో కలిసి ఉంటుంది. బాలిక తల్లులు పేదవారు కావడంతో ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ అక్క చెల్లెళ్ళు చదువుకుంటున్నారు. వారి పేదరికాన్ని హాస్టల్గా చేసుకుని హాస్టల్లో పనిచేసే ఓ వంట మనిషి దారుణానికి ఒడిగట్టింది. ఆ ఇద్దరు బాలికలను చేరదీసినట్టుగా నటిస్తూ పెద్ద కుట్రకు తెరదీసింది. వాళ్ళ పెద్దమ్మాయికి మాయమాటలు చెప్పి నగ్నా పూజలు చేస్తే కనక వర్షం కురుస్తుందని నమ్మించింది. ఆ డబ్బుతో మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండవచ్చని నమ్మబలికింది. వంట మనిషి మాయమాటలు నమ్మిన బాలిక ఆమె చెప్పినట్లు చేయడానికి అంగీకరించింది. ఈ క్రమంలో వారం క్రితం వంట మనిషి ఉండే గదికి ఓ వ్యక్తిని తీసుకువచ్చింది. అక్కడికి బాలికని పిలిపించి అతని ముందర నగ్నంగా ఉండాలని చెప్పింది. అప్పుడు అతను ప్రత్యేక పూజలు చేస్తారని, అప్పుడు డబ్బు బంగారం రాశులు కురుస్తాయని చెప్పింది. దీంతో ఒక్కసారిగా షాక్ గురైన ఆ విద్యార్థిని భయంతో అక్కడి నుంచి పారిపోయింది. మంతాని పట్టణంలో ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్ళి 4 రోజులుగా అక్కడే తలదాచుకుంది. అనంతరం అసలు విషయం బాలిక తల్లులకు విషయం చెప్తలేంతో స్థానికంగా కలకలం రేగింది. బాలిక తల్లులను కుటుంబ సభ్యులు, బంధువులు హాస్టల్ వద్ద చేరుకొని సదరు వంట మనిషిని నిలదీశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న సిఐ రాజు, ఎస్ఐ రమేష్ ఘటన స్థలం చేరుకొని పరిస్థితిని సర్దుమణిగేలా చర్యలు చేపట్టారు. బాలికను ప్రలోభపెట్టిన మహిళను అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. విద్యార్థి తల్లులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు పోక్సో కేసు నమోదు చేసినట్టు మంతాని ఎస్ఐ తెలిపారు. దర్యాప్తు అనంతరం చర్యలు తీసుకుంటామని కూడా తెలిపిన నేపథ్యం కూడా ఉంది. ఇంక చూడు ఎంత భయంకరంగా ఉందో, ఇలా ఎంత దారుణంగా ఉంది. ఇలా బుట్టలో వేసుకునేవాళ్ళు, మాయ మాటలు చెప్పేవాళ్ళు, ఇలా మోసం చేసేవాళ్ళు, ఇలా ఎక్కడ ఉంటారు, మన పక్కనే ఉంటారు. ఎప్పుడు ఏ విధంగా అయినా మోసం చేయాలని ఉండే ఒక లక్ష్యంతో ఇలా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు ఎంత దారుణంగా ఉంది చూడండి. ఒక పక్కన ఎంత భయంకర పరిస్థితి చూడండి. ఇలా నిఘా వ్యవస్థ ఎక్కడ పోయింది, ఇలా పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోయింది, ఇలా ఏం జరుగుతుంది, ఇలా హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇలా ఒక పక్కన ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక పక్కన భయంకరమైనటువంటి ఇబ్బందులకు గురవుతుంటే ఇలా విద్యాశాఖ ఏం చేస్తుంది? విద్యాశాఖ, హోంశాఖ, ఇవాళ రెండు శాఖలు కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. ఇంకా సంవత్సరం గడుస్తున్నాయి, రెండు శాఖలకు ఎవరికి ఇస్తాడో మరి ఇయ్యరో రేవంత్ అన్నకైతే తెలవాలి. ఇక రేవంత్ అన్నకైతే తెలవాలి ఎప్పుడు ఇస్తాడో శాఖలకు సంబంధించి.